Welcome to NML news channel. స్వదేశీ కొనుగోళ్లతోనే ఆత్మనిర్భర్ భారత్ సాధ్యం. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన నెక్స్ట్ జనరేషన్ సంస్కరణలో భాగంగా అమల్లోకి వచ్చిన జీఎస్టీ 2.0 దేశంలో ఒక పెనుమార్పుకి శ్రీకారం చుట్టిందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు అన్నారు. శ్రీకాకుళం నగరంలో 50 ట్రాక్టర్లతో నిర్వహించిన జీఎస్టీ ర్యాలీలో పాల్గొన్న ముఖ్య అతిథిగా ఆయన స్వయంగా నగర వీధుల్లో కలెక్టర్, జేసీలతో కలిసి స్వయంగా ట్రాక్టర్ నడుపుతూ ఆర్ట్స్ కళాశాలకి చేరుకున్నారు. అక్కడే మైదానంలో ఏర్పాటు చేసిన రావణ దహన కాండ సందర్భంగా భారీ ఎత్తున చేరుకున్న ప్రజల్ని ఉద్దేశించి మాట్లాడారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆగస్టు 15న ఎర్రకోటపై ఇచ్చిన హామీ మేరకి జీఎస్టీ స్లాబ్లను కేవలం 5% మరియు 12%కి తగ్గించడం ద్వారా దసరా, దీపావళి పండుగలతో పాటు దేశ ప్రజలకి ఇది జీఎస్టీ పండుగను తీసుకొచ్చిందని ఆయన పేర్కొన్నారు. ఈ సంస్కరణల ద్వారా ప్రాణాంతక వ్యాధుల మందులపై జీఎస్టీ 12% నుండి 5%కి తగ్గింది. నిత్యావసర వస్తువులన్నీ 5% స్లాబుల్లోకి రావడం వల్ల ప్రతి కుటుంబానికి మేలు జరిగిందని పేర్కొన్నారు.